గ్లాస్ మొత్తం పగిలిపోయింది.
గ్లాస్ పోయినా ఏం కాదు, అది మొత్తం మొత్తం అంతా సీట్ల వరకు పోయిందంటే ఇబ్బంది. వాటర్ ఎక్కడన్నా ఉన్నా బాగుండు ఇక్కడ ఆపేదానికి. వాటర్ ఏడన్నా ఒకసారి అన్న ఉంటే లేపండి అన్న, మాకు తెలియకపోయా.
అయిపోయింది, గ్యాస్ అయిపోయిందిరా.
ఆ?
ఇంకా ఆగదు.
పైపు కూడా ఆగదు.
ఎక్కువ కలిగి.
లైన్ బాగా.
కలిగి.
పెట్రోల్.
నా పేరు వేణు అండి. మేము ఆ టెంపో ట్రావెల్ వాహనం నడుపుకుంటూ మా బతుకు జీవనం సాగిస్తుంటామండి. ఇవాళ తెల్లవారుజామున సుమారు 4 గంటల ప్రాంతంలో బ్యాటరీ అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించాయండి. ఆ వ్యాపించడంతో ఆ వాహనం పూర్తిగా దగ్ధమైందండి. ఆ వాహనం పనికి రాకుండా పూర్తిగా టోటల్ లాస్ అయిపోయిందండి. దానివల్ల మా బతుకు అనేది రోడ్డున పడిందండి. కావున దయచేసి మాకు మీరు ఏదైనా సాయం చేయాలని మేము ప్రార్థిస్తున్నాం. సుమారు రెండు బండ్ల మీద 20 లక్షలు ఆస్తి నష్టం.
KIMS Hospital, department of podiatric surgery and wound care centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.